ప్రియమైన దేవుడి బిడ్డలారా, నా ఆధ్యాత్మిక కుటుంబ సభ్యులారా, ఈ రోజు దేవుడి యొక్క పరిశుద్ధమైన వాక్యానికి, పరిచర్యకి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ, ఎవరైనా అండి, చాలా మంది ఆ యేసు ప్రభుల వారికి ఇచ్చినంత స్థానాన్ని అమ్మ మరియ తల్లికి ఇస్తూ ఉన్నారు. ఆ ఎక్కడుందండి పరిశుద్ధమైన గ్రంథంలో అమ్మ మరియ తల్లిని పూజించమని అంటూ ఉన్నారండి? ఎవరు పూజించట్లేరండి అమ్మ మరియ తల్లిని. మేము మధ్యస్థ ప్రార్థన అడుగుతూ ఉన్నాము అమ్మ మరియ తల్లిని. ఫర్ ఎగ్జాంపుల్, ఇది మనకు అర్థం కావాలంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ అండి. యేసు ప్రభుల వారు స్లీవ మీద మరణిస్తూ ఉన్నప్పుడు పలికిన ఏడు గొప్ప మాటలలో ఒక మాట అమ్మ మరియ తల్లితో చెప్తూ ఉన్నాడు, ఇదిగో నీ కుమారుడు. తన ప్రియమైన శిష్యుడైన యోహానుతో చెప్తూ ఉన్నాడు, ఇదిగో నీ తల్లి అని. ఆ తరువాత యోహాను తన సొంత ఇంటికి మరియ తల్లిని తీసుకుని పోయెను అని ఉంటుందండి. అదేవిధంగా తన ప్రియమైన శిష్యుడే, దేవుడికి అతి సమీపంగా జీవించిన యోహాను గారే తన సొంత ఇంటికి మరియ తల్లిని తీసుకోపోతే మరి మనమేంటి సొంత తల్లిగా స్వీకరించలేకపోతూ ఉన్నాము? కనీసం పూజించమని ఎక్కడ చెప్పట్లేదండి. కథోలిక శ్రీసభ ఎక్కడా కూడా మరియ తల్లిని పూజించండి అని చెప్పట్లేదు. కానీ అమ్మ మరియ తల్లికి అధికమైన గౌరవాన్ని ఇవ్వండి, మధ్యస్థ ప్రార్థన అడగండి అని చెప్తుందండి. అంతే. ఇది మనకు అర్థం కావాలంటే ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మీరు చూస్తున్న వాళ్ళు యూట్యూబ్ ఛానల్లో మా కోసం ప్రార్థించండి అని పెడుతూ ఉంటారు. అదేవిధంగా మన ప్రీస్టులు, పెద్ద పెద్ద గురువులు ప్రార్థించేటప్పుడు మా కోసం ప్రార్థించండి ఫాదర్ గారు అంటూ ఉంటాం. అదేవిధంగా వేరే వాళ్ళైతే మా కోసం ప్రార్థించండి పాస్టర్ గారు అని అంటున్నాం. కేవలం ఈ లోకంలో జీవిస్తున్న మానవ మాత్రమైన మన యొక్క పుట్టుకకి ఎంత అర్థం ఉందో లేదో తెలియదు, కానీ మరి మనం కళ్ళ ముందు కనబడుతున్న వ్యక్తులకి నువ్వు అంత స్థానాన్ని ఇచ్చి ఇదిగో మా కోసం ప్రార్థించండి, మా కోసం ప్రార్థించండి అని అడుగుతున్నప్పుడు మరి అమ్మ మరియ తల్లి దేవుడి తల్లి అని ఎలిజబెత్తమ్మ గారు ఎలుగెత్తి పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా మాట్లాడిన వాక్యము మనకి ఎందుకు అర్థం కావట్లేదండి? అందుకే మరియ తల్లిని మనం మధ్యస్థ ప్రార్థన సహాయం అడుగుతామండి. కానాపల్లి విందులో కూడా అమ్మ మరియ తల్లి చెప్పిన మాట, ఆ కొరతని ఎరిగి వారికి కొరతగా ఉంది అది చెయ్యండి అని అడిగినప్పుడు స్త్రీ అది నాకేమి ఇది నీకేమి అని దేవుడు సంబోధించి ఉన్నాడు యేసుప్రభుల వారు. ఎందుకు సంబోధించాడంటే స్త్రీ అనేది మనకు అర్థం కావాలి. ఎందుకు అంటే ఇదిగో ఆది కాండంలో ఉన్న స్త్రీ ఎవరు, దర్శన గ్రంథంలో ఉన్న స్త్రీ ఎవరు, ఇక్కడ ఉన్న స్త్రీ ఎవరు, అంటే వీటికి అసలు ఏమైనా సంబంధం ఉందా అనే ఒక ఆ యొక్క నాలెడ్జ్ అనేది మనకు తక్కువగా ఉంటుందండి. బైబిల్ పట్ల అవగాహన కలిగి ఉండకుండా మనం జీవిస్తుంటాం కాబట్టి దేవుడు అలా క్లూస్ కొన్ని ఇచ్చి విడిచిపెడుతూ ఉంటాడు మనకు అర్థం కావాలి అని. అంతేగాని దేవుడు అగౌరవంగా అమ్మని అన్నట్టుగా ఇక్కడ లేదు పరిశుద్ధమైన గ్రంథం గ్రంథంలో. కాబట్టి మనకు అర్థం కావాల్సింది ఒకటే, అమ్మ మరియ తల్లి ఆ యొక్క సేవకుల దగ్గరికి వెళ్ళి ఏమని చెప్తుందండి? ఆయన చెప్పినట్లు చేయండి. కానపల్లి విందులో అండి, ఆయన చెప్పినట్లు చేయండి అని అందే కానీ నేను చెప్పినట్లు చేయండి అని మరియ తల్లి ఎక్కడా అనలేదండి. కాబట్టి మనం ఈ వాక్యాన్ని గుర్తుపెట్టుకోవాలి.
అదేవిధంగా మనం కరెక్ట్గా ఆలోచిస్తే అండి, పరిశుద్ధమైన గ్రంథంలో ఎన్నో చోట్ల అమ్మ మరియ తల్లి గొప్పతనాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకి రివీల్ చేస్తూ ఉన్నాడండి. ఈ పరిశుద్ధమైన గ్రంథంలో ఉన్న వాక్యాలు ఆ ఎవరండి, నువ్వు నేను రాసామా ఏంటి? లేదు కదా, పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపించి రాసిన మాటలు. మరి అమ్మ మరియ తల్లిని ఎందుకు మనం గౌరవించలేకపోతూ ఉన్నాము? మధ్యస్థ ప్రార్థన ఎందుకు అడగలేకపోతూ ఉన్నాము? కేవలం ఈ లోకంలో ఉన్న వాళ్ళకి అంతను ప్రయారిటీని ఇచ్చి మా కోసం ప్రార్థించండి పాస్టర్ గారు, మా కోసం ప్రార్థించండి గురువు గారు, మా కోసం ప్రార్థించండి సిస్టర్ గారు అని అడిగినప్పుడు, మరి దేవుణ్ణే కన్న తల్లిని నువ్వు మధ్యస్థ ప్రార్థనను అడగడంలో తప్పేమైనా ఉందా? ఇది మనకి ఇంకా అర్థం కావాలంటే అండి, ఫర్ ఎగ్జాంపుల్ చాలా మందికి మనం చూస్తే హండ్రెడ్కి ఒక నైంటీ పర్సెంటేజ్ మనం చూసుకుంటే ఒక టెన్ పర్సెంటేజే ఎంతో మంది పిల్లలు తండ్రి అంటే బాగా ఇష్టపడతారు. కానీ ninety percentage of the people they love their mother than their father. అంటే అమ్మని ఎక్కువ ఇష్టపడతారు డాడీ కంటే ఎక్కువగా. అయితే డాడీ దగ్గరికి వెళ్ళి చెప్పాలంటే ఏదైనా భయం, ఏదైనా అడగాలంటే భయం. అప్పుడు ఏం చేస్తాం మనము? అమ్మ నాకు ఇది కావాలి, డాడీ ఏదో ఒక విధంగా అడుగు, నాకు ఇవ్వమని చెప్పు, లేకపోతే తీసుకురామని చెప్పు అని మనం అమ్మని ఏదో ఒక విధంగా రిక్వెస్ట్ చేసి కన్విన్స్ చేసి అమ్మని డాడీ దగ్గర పంపిస్తూ ఉంటాం అడగమని. ఇదే ప్రాసెస్ లో మనం ఉన్నాం అంతే. కథోలిక శ్రీసభ అంటే కేవలము నువ్వు నేను ఇద్దరమే ఉండి చేయడం కాదండి ప్రార్థన. అనేక సకల పునీతుల మధ్యస్థ ప్రార్థనలు, సకల దేవదూతల మధ్యస్థ ప్రార్థనలు, అమ్మ మరియ తల్లి పునీతులకి రాజ్ఞిగా, దేవదూతలకి రాజ్ఞిగా, ఎంతో మందికి హతసాక్షులకి రాజ్ఞిగా ఉంది. మరి అంత గొప్ప తల్లిని మనము మధ్యస్థ ప్రార్థన అడగడంలో ఏదైనా తప్పుందా? ఉండదు. ఎందుకుంటుంది? ఒకవేళ తప్పుందని నువ్వు అనుకుంటున్నావు అంటే you you are not understanding the Bible, you are not understanding the word of God, you are not understanding or God is not revealing to you about Mother Mary అని అర్థం. అంటే దేవుడు ఇంకా నీకు అమ్మ మరియ తల్లి గురించి ఇంకా రివీల్ చేయలేదు, ఆ రహస్యాన్ని నీకు ఇంకా చెప్పలేదు. ఒకవేళ చెప్పినప్పటికీ నీవు అవిధేయత వల్ల నీ చెవులను మూసుకొని పోయి ఉన్నాయి. దేవుడి యొక్క స్వరాన్ని వినకుండా ఈ యొక్క వాక్యం ఇలా ఉంది చదివయ్యా అంటే ఆ ఇది పక్కకు పెట్టేద్దాం, వేరే వాళ్ళకి చెప్పాల్సి వస్తుందేమో మరియ తల్లి గురించి, ఎందుకు నాకు ఇది అవసరమా అని ఎంతోమంది పక్కకి వెళ్ళిపోతున్న పాస్టర్లు కూడా ఉన్నారండి. ఇక్కడ దూషించడం అని కాదు కానీ ఉన్న నిజాన్ని మాట్లాడుతున్నాను అంతే. కాబట్టి అమ్మ మరియ తల్లి యొక్క గొప్పతనం మనకు అర్థం కావాలి. కాబట్టి తల్లికి బిడ్డకి మధ్యలో ఉన్న పేగు బంధం, రక్త సంబంధం అది ఎప్పటికీ ఎల్లప్పటికీ కూడా విడదీయలేనిదండి. ఒకవేళ నువ్వు విడిపోవాలనుకున్నా అది విడదీయలేని సంబంధం. అందుకే ఈ లోకంలో అమ్మ మరియ తల్లి ఎంతో గొప్ప జీవితం జీవించింది కాబట్టి పరలోక రాజ్యంలో కూడా యోహాను గారికి దేవుడు దర్శనం ఇచ్చినప్పుడు, ఇదిగో దర్శన గ్రంథం పన్నెండవ అధ్యాయంలో అమ్మ మరియ తల్లిని చూశాడు యోహాను గారు. కాబట్టి అమ్మ మరియ తల్లి పరలోక రాజ్యంలో కూడా ఉంది.
ఈ లోకంలో జీవిస్తూ ఉన్నప్పుడు సొలొమోను రాజే తన యొక్క తల్లికి తన సింహాసనం పక్కన ఇంకొక సింహాసనం వేపించి తన తన యొక్క తల్లి బస్తెబాను స్వీకరించి అక్కడ కూర్చోబెట్టుకొని తన తల్లికి గౌరవాన్ని చూపించి ఉన్నాడు. అవునా? అక్కడ మన వాక్యం చూస్తే తెలిసిపోతుంది. మరి తల్లిదండ్రుల్ని గౌరవించండి అనే ఆజ్ఞని లిఖించి ఉన్న మన దేవుడు, చెప్పి ఉన్న మన దేవుడు ఆ ఆజ్ఞని పాటించకుండా ఉంటాడా? ఉండడు కదా. అందుకే మరియ తల్లికి ఒక గొప్ప స్థానాన్ని దేవుడు ఇచ్చినాడు. ఆ గొప్ప స్థానాన్ని చూసి ఓర్వలేని వాళ్ళు ఎంతో మంది ఈ రోజులలో అమ్మ మరియ తల్లి గొప్పతనం గురించి మాట్లాడలేకపోతున్నారు. అంతే, సింపుల్. నీ కళ్ళ ముందున్న నిన్ను కన్నా నీ తల్లి నవమాసాలు నిన్ను మోసి ఎన్నో బాధలను అనుభవించి ఆ తొమ్మిది నెలలు తిని తినకుండా నా బిడ్డ కోసం నేను బ్రతకాలి అనే ఒక గొప్ప పట్టుదలతో నీ తల్లి ప్రసవ వేదన కూడా అనుభవించి నీకు జన్మనిస్తే ఆ ప్రేమే నీకు అర్థం కావట్లేదు. కళ్ళ ముందున్న ప్రేమే ఆ అందరికీ అంటున్నారు, ఆ కూడా అన్నది అన్న ఆలోచనలో బ్రతుకుతూ ఉన్నాము ఈ రోజున మనుషులు. అలాంటిది మరి లోకరక్షకుని కన్న తల్లి యొక్క గొప్పతనం నీకు ఎలా అర్థమవుతుంది? అర్థం కాదు. పరిశుద్ధాత్మ దేవుడు నీకు రివీల్ చేస్తే తప్ప అమ్మ మరియ తల్లి గొప్పతనం గురించి నీకు అర్థం కాదు. కాబట్టి చివరిగా ఒక గొప్ప వాక్యం ధ్యానిద్దాం. అదేంటంటే అమ్మ మరియ తల్లి పవిత్రమైనది అని ఎక్కడైనా లేదు కదండి. ఇదిగో నేను పవిత్రుణ్ణి, నా వలె మీరును జీవించండి, నేను పవిత్రుణ్ణి కాబట్టి మీరును పవిత్రులై ఉండండి అని ఓల్డ్ టెస్టిమెంట్ లో, ఇదిగో నేను పరిశుద్ధుణ్ణి మీరును పరిశుద్ధులుగా జీవించండి అని న్యూ టెస్టిమెంట్ లో కొత్త నిబంధనలో ఉంది. మరి మరియ తల్లి గురించి ఎక్కడా కూడా పవిత్రురాలు పరిశుద్ధురాలు అని లేదు కదండి. మరి మీరు ఎలా చెప్తున్నారండి అని ఒక క్వశ్చన్ మీకు వస్తాయండి. ఈ యొక్క బైబిల్ వర్షాలు మనం చూద్దాం ఇప్పుడు చివరిగా. యెషయా గ్రంథము యాభై ఏడవ అధ్యాయము పదిహేనవ వచనం అండి. మహోన్నతుడు శాశ్వతుడు పవిత్రుడైన ప్రభువిట్లు నుడువుచున్నాడు, అంటే పలుకుచున్నాడు, నేను ఉన్నతమైన పవిత్ర స్థలమున వసించువాడను. చూడండి మాట ఎంత గొప్పగా ఉందో. నేను ఉన్నతమైన పవిత్ర స్థలమున వసించువాడను. ఫర్ ఎగ్జాంపుల్, యెరూషలేము దేవాలయం కట్టినప్పుడు, అంటే సొలొమోను రాజు కట్టినప్పుడు చాలా పెద్దగా ఉందండి, చాలా గొప్పగా కట్టాడు. నేను ఉన్నతమైన పవిత్ర స్థలమున వసించువాడను. దీనికి ఇంకొక మాట మనం టాలీ చేద్దాము. అదేంటంటే నేను గొప్పవాడను, నేను సర్వోన్నతుడను, ఆది అంతమును అన్నీ నేనే చేసి ఉన్నాను, సృష్టించున్నాను. భూమి నా పాదపీఠము, ఆకాశము నాకు సింహాసనము, మీరు నాకు ఎలాంటి మందిరము కట్టెదరు అని అన్న దేవుడే సొలొమోనుతో నాకు మందిరం కట్టమన్న తర్వాత చెప్తున్న మాట, నేను ఉన్నతమైన పవిత్ర స్థలమున వసించువాడను. ఇది గుర్తుండాలి మనకి. అయితే దేవుడు ఒక ఆ యొక్క దేవాలయం కట్టేటప్పుడు ఎన్నో ఇన్స్ట్రక్షన్స్, ఎన్నో కండిషన్స్, ఎన్నో కొలతలు ఇజ్రాయెల్ ప్రజలకు ఇచ్చి ఇలా కట్టండి, అలా కట్టండి, ఇలా కట్టండి, అలా కట్టండి అని చెప్తూ పవిత్రమైన స్థలంలో నేను నివసిస్తాను అని దేవుడు చెప్తూ ఉన్నాడు. మరి అమ్మ మరియ తల్లి గర్భములో దేవుడు ఉండాలనుకుంటే, పుట్టాలనుకుంటే మరి పవిత్ర స్థలం కానిదే ఉంటాడా? పవిత్ర స్థలం కానిదే దేవుడి యొక్క ప్రణాళిక ప్రకారం వచ్చాడా? ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం అనుకుందాము, ఆఫ్టర్ ఆల్ మనుషులమైన మనము, our body is the temple of God, మన దేహము పరిశుద్ధాత్మకు నిలయము అని అంటామండి. మరి మన దేహమే పరిశుద్ధాత్మకు నిలయం అయితే మనమే పరిశుద్ధంగా జీవించాలని దేవుడు కోరుకుంటూ ఉంటే, మరి లోక రక్షకుడు అంటే దేవుడి యొక్క కుమారుడు ఒక గొప్ప స్థలంలో పుట్టాలి అని దేవుడు అనుకోడా? పవిత్రమైన స్థలంలో పుట్టాలి అని దేవుడు అనుకోడా? ఏ పాపము అంటని స్థలం నుంచి దేవుడు ఉద్భవించాలి అని దేవుడు అనుకోడా? అనుకుంటాడు. అందుకే మరియ తల్లి యొక్క గర్భము పవిత్రమైనది. ఎప్పుడు దేవుడు చెప్పిన ఆ నిమిషమే కాదండి, అమ్మ మరియ తల్లి పుట్టినప్పటి నుంచి, ఆ యొక్క అమ్మ మరియ తల్లి తల్లి యొక్క గర్భములో ఉన్నప్పటి నుంచి పరిశుద్ధురాలు. ఎలా చెప్పొచ్చు అంటే, ఇదిగో అన్నమ్మ జ్వాకీములు అనే ఒక దంపతులకి అమ్మ మరియ తల్లి గురించి ప్రార్థించినప్పుడు వృద్ధాప్యములో కడు వృద్ధులై ఉన్న వారికి దేవుడు ఒసగిన ఏకైక సంతానమే, దేవుడు ఒసగిన ఏకైక సంతానమే అమ్మ మరియ తల్లి, పరిశుద్ధురాలు. అన్నమ్మకి జ్వాకీములకి అబ్రహాముకి సారాలకు ఇచ్చినట్లుగా దేవుడు వాగ్దానం ఇచ్చి వారి యొక్క గర్భంలో అమ్మ మరియ తల్లిని పుట్టించినాడు. దాని తర్వాత అమ్మ మరియ తల్లి గర్భంలో నుంచి యేసు ప్రభుల వారు పుట్టాలంటే, ఇదిగో అమ్మ మరియ తల్లి యొక్క శరీరము ఆ నిష్కల్మషమైనది, అంటే అమ్మకి ఏ పాపము అంటలేదు, జన్మ పాపము లేదు, కర్మ పాపము లేదు. అమ్మ యొక్క పుట్టుకలో కూడా దేవుడి యొక్క ప్రణాళిక ఉంది. అమ్మ యొక్క పుట్టుకలో కూడా దేవుడి యొక్క ప్రణాళిక ఉంది, పరిశుద్ధత ఉంది, పవిత్రత ఉంది, దేవుడి యొక్క గొప్ప ఆశీర్వాదం ఉంది. అందుకే అనుగ్రహ పరిపూర్ణురాలా. ఎప్పుడు ఆ క్షణమే కాదు, అమ్మ పుట్టక ముందు నుండి దేవుడి యొక్క ప్రణాళిక ఉంది కాబట్టి దేవుడి యొక్క అనుగ్రహాన్ని మొత్తము పొందుకునే యొక్క పరిపూర్ణత అమ్మ మరియ తల్లిలో ఉంది అని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి మన దేహము దేవుడికి నిలయము, దేవుడికి ఆలయమైనప్పుడు, అమ్మ మరియ తల్లి గర్భము దేవుడే పుట్టాలన్నప్పుడు అమ్మ అణువణువు పరిశుద్ధతలో నడిచింది అనే విషయం మనకు గుర్తుండాలి. అదేవిధంగా ఇంకొక అంశం మనం ధ్యానిస్తే అండి, యిర్మీయా గ్రంథము ఒకటవ అధ్యాయము ఐదవ వచనం ఒకసారి చూడండి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి ఈ వాక్యం కూడా. యిర్మీయా గ్రంథము ఒకటవ అధ్యాయము ఐదవ వచనం ఒకసారి చూడండి.
దేవుడు స్వయంగా యిర్మీయా ప్రవక్తతో పలుకుతూ ఉన్నాడు. ఏమని? నిన్ను మాతృగర్భమున రూపొందక మునిపే నేను నిన్ను ఎన్నుకొని ఉంటిని. ఎవరిని? యిర్మీయా ప్రవక్తని. నీవు పుట్టక మునిపే నిన్ను పవిత్రపరచితిని. చూడండి ఈ వర్డ్, నీవు పుట్టక ముందే నిన్ను పవిత్రపరచితిని. యిర్మీయా ప్రవక్త గారు అమ్మ మరియ తల్లి కంటే గొప్పవారు ఏం కాదు. అమ్మ మరియ తల్లి ఆదికాండం మూడో అధ్యాయం నుంచి స్టార్ట్ అయింది. యిర్మీయా ప్రవక్త గారు యిర్మీయా గ్రంథం నుంచి మాత్రమే ఉన్నారు. అది మనం గుర్తుపెట్టుకోవాలండి దయచేసి. జాతులకి ప్రవక్తగా నియమించారంట. ఎవరు? యిర్మీయా ప్రవక్త గారిని దేవుడు జాతులకి ఒక ప్రవక్తగా నియమించాడు. ఇదిగో పుట్టక ముందే నేను నిన్ను పవిత్ర పరిచితిని మాతృ గర్భమున రూపొందక మునిపే. ఇప్పుడు చెప్పండి, యేసు ప్రభుల వారు రూపొందక మునిపే ఇదే వాక్యము అమ్మ మరియ తల్లికి టాలీ చేస్తే అసలు అమ్మ మరియ తల్లి ఇంతకన్నా గొప్పది, ఇంతకన్నా గొప్పది, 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 అసలు కౌంట్లెస్, చెప్పడానికి కూడా ఇంకా నువ్వు మాటలు లేవండి. అమ్మ మరియ తల్లి ఎక్కడా, ప్రవక్తలు ఎక్కడా? అమ్మ మరియ తల్లి యొక్క రక్షణ ప్రణాళికలో ఒక ముఖ్యమైన పాత్ర. మనమందరం గడ్డిపోచనం అండి, ప్రవక్తలైనా ఇంకెవరైనా ఇంకెవరైనా కూడా. దేవుడి యొక్క ప్రణాళిక గొప్పది. దేవుడు పిలవాలనుకుంటే ఇంకో వంద మందిని పిలుస్తాడు. ఇదిగో అన్నాడు కదండి, ఇదిగో అబ్రహామే కాదు, అబ్రహాము అబ్రహాం అంటున్నారు కదా, ఇదిగో రాళ్ల నుండి సైతం నేను పిల్లల్ని పుట్టించగలను అని. అంటే అబ్రహాముని కూడా అంటే తక్కువ చేసినట్టు కాదండి, కానీ కంపారిజన్ అనేది చూడండి మీరు. కాబట్టి అమ్మ మరియ తల్లి కూడా అన్నమ్మ గర్భములో పడక ముందే పవిత్రపరచబడింది. మరి అమ్మ మరియ తల్లే పవిత్రపరచబడితే అన్నమ్మ వారి గారి యొక్క గర్భములో మరి అమ్మ పవిత్రపరచబడదా? అమ్మ శరీరం మొత్తము, దేహం మొత్తము, ఆత్మయు అన్ని అన్ని దేవుడి యొక్క అడుగుజాడలలో నడిసింది అని మనం చెప్పచ్చు. కాబట్టి ఈ వాక్యం మనం అర్థం చేసుకోవాలి. నీవు పుట్టక మునిపే నిన్ను పవిత్రపరిచితిని, నిన్ను జాతులకు ప్రవక్తగా నియమించితిని. అమ్మ మరియ తల్లిని ప్రవక్తగా కాదండి, దేవుడి తల్లిగా నియమించాడు దేవుడు. అందుకే అమ్మ గొప్పది. అందుకే నాకు అమ్మంటే చాలా ఇష్టం, చాలా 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 ఇష్టం. అమ్మంటే ఇష్టము ఇష్టము ఇష్టము, ప్రేమ, నమ్మకము, గొప్ప గౌరవం, అధికమైన గౌరవం. అమ్మనే నేను మధ్యస్థ ప్రార్థనలు ఎక్కువగా అడుగుతూ ఉంటాను. కాబట్టి మనందరం కూడా తెలియాల్సింది ఒకటే, దేవుని ప్రేమిస్తున్నా, దేవుని ప్రేమించు, తప్పు లేదు. ఇదిగో నిన్ను ప్రేమించుకున్నట్లే నీ పొరుగు వారిని దేవుడు ప్రేమించమని అన్నాడు కదా. మరి ఆ పొరుగు వారిలో కనీసం అమ్మ మరియ తల్లి కనబడిపోతే బిడ్డ ఇంక నీ జీవితం ఎందుకమ్మా, ఎందుకయ్యా ఇంక నీ జీవితం? పొరుగు వారిని చూసినట్లు కూడా అమ్మని చూడట్లేదండి ఈ రోజుల్లో కొంతమంది. దేవుడి తల్లి అయినప్పటికీ అది నీకు స్వీకరించుకోలేకపోతున్నావు, డైజెస్ట్ చేసుకోలేకపోతున్నావు అంటే అది నీ కర్మ, నీ పాపం. అది దేవుడి యొక్క రాకడ సమీపంలో ఉంది అంటే నువ్వు పోయే రాకడని అర్థం అండి, దేవుడు వచ్చే రాకడని కాదు. వెళ్తే ఏడికి వెళ్తావు, నరకాగ్నికే వెళ్తావు అమ్మ మరియ తల్లిని నువ్వు విశ్వసించకపోతే. ఎందుకంటే దేవుడి వాక్యం విశ్వసించట్లేవు కదా నువ్వు. కాబట్టి దయచేసి ఏదైనా గట్టిగా మాట్లాడుంటే క్షమించండి, కానీ పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపిస్తూ ఉన్నాడండి, నిజాలు మాట్లాడు. ఎంతమంది ఎలా ఉన్నా ఏమనుకున్నా కూడా నిజము తప్పకుండా మనం మాట్లాడాలి, అది నిప్పు వంటిది కాబట్టి.
అది అగ్ని వలె మనల్ని కాల్చివేస్తూ ఉంది. రెండంచుల ఖడ్గము కూడా మనల్ని చంపదండి. ఇది ఖండిస్తూ ఉంది, మనల్ని సరిచేస్తూ ఉంది, అంతే. ఇటు చెప్పేవారిని సరిచేస్తూ ఉంది, అటు వినేవారిని సరిచేస్తుంది. అందుకే రెండంచుల ఖడ్గము అని వాక్యానికి పేరు దేవుడు పెట్టినాడు. Praise the Lord in Jesus precious name. Amen. Hallelujah. Please subscribe to my channel, My Voice Only for Jesus. God bless you all. Amen. Hallelujah.